శ్రీమాత్రే నమః. హాయ్ అండి. ఈరోజు వీడియో మనం రథసప్తమి రోజు ఎలా పాలు పొంగించుకోవాలనేది చూద్దామండి. మనం రథసప్తమి రోజు ఉదయాన్నే మనము మేలుకొని ఆ రోజు తలస్నానం చేసుకొని, తలస్నానం చేసినప్పుడు మనం ఏంటంటే ఒక జిల్లేడు ఆకు రేగిపండు తల మీద పెట్టుకొని మనం ఆ రోజు స్నానం చేసుకోవాలండి. స్నానం చేసుకున్న తర్వాత మనము దేవుని దగ్గర పాలు పొంగించుకోవాలి. ముందు పాలు పొంగించుకోవడం చూడండి, ఇలాంటి ఇత్తడి గిన్నె ఏదైనా పర్వాలేదు. ఇత్తడి గిన్నెలు కొన్ని ప్రాంతాలలో కొత్త కుండలో పాలు పొంగిస్తారంటానండి. నేనైతే ఇత్తడి గిన్నెలనే పాలు పొంగిస్తాను. ఇక ఈ గిన్నెకు పసుపు రాసుకొని మనం బొట్లు పెట్టుకోవాలి. 3 బొట్లు కానీ ఒక బొట్టు కానీ మనము ఇలా పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత మనము బియ్యం, కొత్త బియ్యమేనండి. ఇప్పుడు కొత్త బియ్యం అంటే మనము షాపుల్లో దొరకలేదనుకో, రేషన్ బియ్యం అయినా మనం వాడుకోవచ్చు. రేషన్ బియ్యం చాలా బాగా వస్తుందండి పరవానము. ఈ రేషన్ బియ్యంతో వాడుకోవచ్చు మనం. ఈ పాలు మనము పాలు పొంగింది 3 సార్లు పాలు పొంగిన తర్వాత మనము బియ్యం వేసుకోవాలండి. బియ్యం వేసుకున్న తర్వాత బియ్యం వేసుకొని బెల్లం వేసుకొని పరవానము చేసుకోవాలి మనము. ఆ పరవానము చేసుకున్న తర్వాత మనము సూర్యుడు మనము ఎక్కడ ఉదయిస్తాడో అక్కడ మనము పూజ చేసుకోవచ్చు. లేదనుకుంటే మన తులసమ్మ దగ్గర కూడా పూజ చేసుకోవచ్చు మనము. ఆ పూజ మరో రథం చేసుకొని 7 చిక్కుడుగాయలతో నా రథము చేసుకొని ఆ రథంలో సూర్యబింబం లాగా చేసుకొని మనము పూజ చేసుకున్నాము. చిక్కుడు ఆకులతోన ప్రసాదం పెట్టుకోవచ్చు, పెట్టాలండి మనం. ఆ ప్రసాదం పూజకి ఏంటంటే జిల్లేడు పువ్వులు చిక్కుడు పువ్వులతోనే చేస్తే చాలా మంచిదండి. మీరు ఆ దాంట్లతోనే పూజ చేసుకోండి. మనం ఈ చిక్కుడు ఆకుల మీద ప్రసాదం ఏంటంటే పరవానము, మనం రేగిపండు, సలివిడి, వడపప్పు మనం ఆ ప్రసాదం పెట్టి సూర్యుని పూజ చేసుకుంటామనే సూర్య అష్టోత్తరము చేసుకున్నా పర్వాలేదండి. లేదంటే ఆదిత్య హృదయము తోన పూజ చేసుకుంటే చాలా మంచిదండి. ఆ నెల రోజులు కూడా ఆదిత్య హృదయం చదివితే చాలా మంచిది. నేను రథం కూడా మీకు చేసి చూపిస్తానండి. మీకు ఇలాగా చేసుకోవాలండి. మరి రథసప్తమి రోజు మనం ఎవరైనా కొత్త నోములు పట్టుకున్న వాళ్ళు కూడా రథసప్తమి రోజు పట్టుకోవచ్చు అండి, చాలా మంచిది. పట్టుకోవచ్చు.